అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ వెలుతురు లేని ఊరు. ఒకరోజు సూర్యకాంతంతో రామారావు ఇలా అంటున్నాడు. కాంతం, మన చిన్నోడికి ఓ మంచి సంబంధం చూడాలి. ఆ అమ్మాయి కూడా అందంగా ఉండాలి.
అవునండి, నా చిన్న కొడుకు బాగుంటాడు. వచ్చే కోడలు కూడా అందంగా ఉండాలి. ఎంత అందంగా ఉంటే ఏంటత్తమ్మా, మన ఊర్లో రాత్రి అయితే అందరి మొహాలు చీకటిగానే కనిపిస్తాయి.
ఆ మాటకి రామారావు గట్టిగా నవ్వుతూ, నిజమేనమ్మా పెద్ద కోళ్ళ, మీ అత్తగారి మొహం అయితే ఇంకా భయంకరంగా కనిపిస్తుంది.
ఏమన్నారు నన్ను?
నేనేమనలేదే కాంతం, భయంకరంగా ఉన్నా నువ్వు అందంగానే ఉంటావని నేను మాట పూర్తి చేసేసరికి నువ్వు మధ్యలో అడిగేస్తున్నావు. అందుకే ఆ మాట పూర్తి చేయలేకపోయాను. అయినా నీ అందం ఎవరికుంటుంది చెప్పవే.
మాట మాత్రం భలే మారుస్తారు. ఇవన్నీ మాటలు కాదు గాని త్వరగా చిన్న కోడలు ఎతకండి, ఆడికి పెళ్లి చేస్తే బాధ్యత తీరిపోద్ది.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు పంతులు గారు సూర్యకాంతం ఇంటికి వచ్చారు. అమ్మా కాంతమ్మ గారు, మీ చిన్న కొడుక్కి ఓ మంచి సంబంధం దొరికింది. ముఖ్యంగా మీరన్నట్టుగా అందంగా ఉంటుందమ్మా.
ఇంకెందుకు ఆలస్యం, పిల్లని చూసి సంబంధం కుదుర్చుకుంటాం పంతులు గారు. అట్టాగే పిల్ల తరపు వాళ్ళకి చెప్పండి ఏ రోజు వస్తామన్నది. పంతులు గారు, ఇంతకీ మన ఊరు గురించి చెప్పారా?
ఎందుకు చెప్పనమ్మా, ముందే చెప్పుంచాను. ఎక్కడా లేని వింతంతా ఈ ఊళ్ళోనే జరుగుతుందని చెప్పానమ్మా. అయినా నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఈ ఊళ్ళో రాత్రి అయ్యేసరికి ఎందుకు కరెంట్ ఉండదు? ఒకవేళ కరెంట్ వచ్చేలా చేసినా కూడా రాత్రి సమయంలో పోతుంది. ఏదేమైనా కూడా మీ ఊరికైతే ఓ పేరుందమ్మా. ఆ పేరు పక్కూర్లో కూడా మారు మోగిపోతుంది అనుకోండి.
ఏంటండి పంతులు గారు ఆ పేరు?
ఇంకేంటమ్మా, వెలుతురు లేని ఊరు అని.
సరిపోయింది, ఆ పేరు భలే సెట్ అయిందిలేండి ఊరికి.
అలా కొద్ది రోజుల్లోనే చాందినికి సూర్యకాంతం చిన్న కొడుకునిచ్చి పెళ్లి చేశారు.
అమ్మ కోమలి, చాందిని, సాయంకాలం సమయం అవుతుందిగా, వంటలు చేసేసుకోండి, లేకపోతే చీకటి పడుద్ది, వంట చేయడానికి ఇబ్బంది పడతారు. ఇప్పటి నుండి వంట చేస్తే తినేసరికి చల్లారైపోతుంది. అలాంటి ఫుడ్ నాకు తినడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఒక పని చేయి చాందిని. ఏంటి కోమలి అది? మేమిప్పుడు వండుకొని తినేస్తాము, నీకు నువ్వు ఎప్పుడు తినాలనిపిస్తుందో అప్పుడే వండుకో. అమ్మో, నాకు వంట రాదు, ఇప్పుడే కలిసి వండుకొని తినేయడమే బెటర్.
ఒకరోజు రాత్రి పెరట్లో ఏదో శబ్దం వినిపిస్తుంది.
అట్ట వినండి, మన పెరట్లేదో శబ్దం వస్తుంది.
నాకేమీ వినిపించటం లేదు, నా నిద్ర చెడగొట్టబాకు.
సరే మీరు పడుకోండి, నేను ఇల్లొత్తా.
సూర్యకాంతం పెరట్లోకి ఒక చిన్న లాంతరు తీసుకుని వెళ్ళి అక్కడ ఉన్న చాందినిని చూసి గట్టిగా అరిచింది.
అత్తమ్మా, అత్తమ్మా, ఏమైంది అంత గట్టిగా అరిచారు నన్ను చూసి? ఓ నీ దొంపదేగా, నువ్వా? ఏ దెయ్యం అనుకుని జడుచుకుని సచ్చానే. ఇంత అందమైన కోడల్ని పట్టుకుని దెయ్యమంటారా?
నువ్వేంటి ఆ మేకప్ ఏంటి? ఓహో, ఇది చీకట్లో మన మొహం బ్రైట్గా కనిపించాలని ఆన్లైన్లో మేకప్ కిట్ ఆర్డర్ పెట్టానత్తమ్మా. చీకట్లో కూడా నా మొహం బాగా కనిపించింది కదా. పోనీలే, పెట్టిన డబ్బులు వేస్ట్ అవ్వలేదు. నీ తెలివితేటలు తాగలయ్యా, మన ఇంటి దగ్గర తిరిగా కాబట్టి సరిపోయింది. ఇదే మేకప్తో ఊరు మొత్తం తిరిగితే ఏ దెయ్యమా అని చెప్పి ఊరు మొత్తం మాంత్రికుని పిలుస్తారు. అట్ట ఉంది నీ మేకప్. అత్తమ్మా, మీరు కూడా వేసుకుంటారా ఈ మేకప్? ఇద్దరం కలిసి ఊరు మొత్తం తిరిగొద్దాం.
అలా మరికొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రామారావు సూర్యకాంతంతో, కాంతం, మన ఊరికి కరెంటు పెట్టించినా కూడా అది ఎక్కువ రోజులు ఉండటం లేదు. అసలైన కారణం ఏమై ఉంటుందనుకుంటున్నావు?
అదేనండి నేను ఆలోచిస్తున్నాను, కానీ నాకు కూడా అర్థం అవట్లా. ఎవరైనా కావాలని చేస్తున్నారేమో అనిపిస్తుంది.
సర్లే, ఈసారి కనిపెడదాం ఎవరు చేస్తున్నారో ఏంటో అని. సరేనన్నా, ఈరోజు నేను పట్నం వెళ్ళి మన ఊరికి మళ్ళీ కరెంట్ వచ్చేలా చేస్తాను.
మంచి ఆలోచన. ఈ లెక్కని ఎవరు చేస్తున్నారో తెలుస్తుంది. ఒకవేళ ఎవరైనా చేస్తున్నట్టు మనం కనిపెడితే మనకి ప్రమాదమేమో. నాకు ఒక ఐడియా వచ్చింది. ఆ దిక్కు మళ్ళీ మేకప్ ఏదో చాందిని ఉంది కదా, ఆ మేకప్ వేసుకుని చాందిని నువ్వు వెళ్ళి ఒకవేళ ఎవరైతే పొరపాటున మిమ్మల్ని చూస్తారో దేవుని కూడా జడుసుకుని అక్కడే పడిపోతారుగా. అత్తమ్మ, మీరు నా మేకప్ని తిడుతున్నారు. లేదమ్మా, నీకు పెద్ద సన్మానం చెయ్యాలి, నువ్వు నీ దిక్కుమాల మేకప్కి. ఆ మేకప్ వలన ఇప్పుడు మనకు ఒక ఐడియా వచ్చింది అత్తమ్మా.
అలా రాత్రి చాందిని కోమలి కరెంటు సప్లై అయ్యే ప్లేసు దగ్గర చాటుగా నిల్చొని చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి భీమయ్య అనే వ్యక్తి వచ్చి కరెంటు ఊరికి సప్లై అవ్వకుండా అక్కడున్న ఫ్యూజ్ని తీసేస్తాడు. అది కోమలి చూస్తుంది.
చూసావా చాందిని, ఇదంతా అభియమయ్య పని. అవును కోమలి, అయినా వాడు ఎందుకు ఇలా చేస్తున్నాడు? నాకు కూడా అర్థం కావడం లేదు. ఈ విషయం అతనికి చెప్పాలి వెళ్ళి.
చాందిని కోమలి జరిగిందంతా సూర్యకాంతానికి, రామారావుకి, రాజేష్కి, రమేష్కి చెప్తారు. కరెంటు రాకుండా చేయడానికి కారణమేంటి? ఆడికేమైనా మెంటలా?
ఒకసారి మీరెళ్ళి అడిగి రావచ్చుగా.
సర్లే, నేనెళ్ళి కనుక్కొనొస్తాను. అలా రామారావు భీమయ్య దగ్గరికి వెళ్తాడు. ఏంటి భీమయ్య, ఏం చేస్తున్నావు? ఏం చేస్తాను చెప్పు, పనికెళ్ళి వస్తున్నాను. సరేగాని మనూరు కరెంటు పరిస్థితి ఏంటంటావు? అదేంటి నన్ను అడుగుతున్నావు? అయినా మీ ఊరు దురదృష్టం అనుకోవాలి, ఎంత కరెంటు పెట్టించినా కూడా పోతానే ఉంది పాపం. అధికారులది తప్పు కాదు కదా. మరి తప్పెవరిదంటావు? అయినా నాకేం తెలుసుద్ది రామారావు. సర్లే, నేనెళ్ళొస్తాను.
అదేంటండి అప్పుడే వచ్చేశారు? భీమయ్యని కారణం అడిగారా లేదా?
అడుగుదాం అనుకున్నాను, ఒకవేళ అడిగితే నేనే చేశానన్న రుజువేంటని అడుగుతాడుగా. అలా అడిగేటప్పుడు నేనేం సమాధానం చెప్పాలి? అందుకే ఏమీ అడగకుండా సైలెంట్గా వచ్చేశాను.
మరిప్పుడు ఏం చేస్తాం మావయ్య? మీరు ఆ దిక్కు మళ్ళీ మేకప్లు వేసుకుంటే అచ్చం దెయ్యాలాగే ఉంటారు. ఒకసారి భీమయ్య రాత్రి సమయంలో బయటకొస్తే మీరు ఆ వేషంలో వెళ్ళి అతన్ని భయపెట్టండి. తప్పు అతనే ఒప్పుకుంటాడు.
అలా రాత్రి కోమలి, చాందిని ఇద్దరూ మేకప్లు వేసుకుని భీమయ్య ఇంటి దగ్గరికి వెళ్తారు. ఏదో శబ్దం విని భీమయ్య బయటకొస్తాడు. ఎవరది? ఎవరూ కనిపించడం లేదే.
నేను దెయ్యాన్ని.
దెయ్యమా
ఏం నమ్మడం లేదా? ముందుకి రావాలా?
అంటూ కోమలి భీమయ్య ముందుకొస్తుంది. అది చూసిన భీమయ్య ఒక్కసారిగా గట్టిగా కేకేస్తాడు.
నువ్వు ఏం తప్పు చేస్తున్నావో నాకు తెలుసు. మర్యాదగా నీ తప్పు నువ్వు ఒప్పుకో, లేదంటే నిన్ను చంపేస్తాను.
అంతవరకు వద్దులే, నా తప్పు నేను ఒప్పుకుంటాను. నన్ను క్షమించండి దయ్యం గారు, ఇంకెప్పుడు ఇట్ట చేయను. మీరెవరి దగ్గర తప్పు ఒప్పుకోమంటే అక్కడే ఒప్పేసుకుంటాను.
సరే, రేపు రామారావు దగ్గర తప్పు ఒప్పుకో.
మరుసటి రోజు రామారావు దగ్గరకు భీమయ్య వెళ్తాడు. రామారావు గారు, నిన్న నన్నొచ్చి ఓ ప్రశ్న అడిగారుగా. అవును, అయితే దానికి ఇప్పుడు సమాధానం చెప్తావా? ఈ ఊరికి కరెంటు పోవడానికి నేనే కారణం. అవునా? అయినా ఇలా ఎందుకు చేస్తున్నావు? అసలేంటి కారణం? ఎంతో కాలం కిందట నేను 1వ తరగతి చదువుకున్నాను. దీపం దగ్గర చదువుకుంటే గొప్పవాళ్ళు అవుతారని నేను విన్నాను. గొప్పవాళ్ళు అవడం విషయం పక్కన పెట్టు, దానికి దీనికి సంబంధం ఏముంది? నాకు ఓ కొడుకున్నాడుగా, ఆడు పెద్ద స్థాయికి ఎదగాలని ఊళ్ళో కరెంటు తీసేసి దీపం పెట్టి దీపం దగ్గర అని చదివిస్తున్నాను. అట్ట చదివితే అబ్దుల్ కలాం అంతటి గొప్పోడవుతాడని నా ఉద్దేశం.
నీ తెలివి తెల్ల అన్నట్టు ఉంది. ఒకప్పటి రోజుల్లో కరెంట్ లేనప్పుడు అట చదివి ముందుకొచ్చారు. అలాగని అలాగే చదివితేనే పై స్థాయికి ఎదుగుతారని అర్థం కాదు. అయినా నువ్వు చెప్పిన దానికి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు నాకు. నీది పిచ్చితనమో ఎర్రితనమేంటో కూడా అర్థం కావట్లా. నీ ఆలోచన వల్ల ఊరు మొత్తానికి కరెంట్ లేకుండా చేస్తావా? అసలు నీకు ఈ ఆలోచన ఎట్టా వచ్చింది?
అచ్చ నీ తెలివితేటలే ఈడికి కూడా. అక్కడే ఉన్న కోమలి, చాందిని రామారావు అన్న మాటకి గట్టిగా నవ్వారు.
ఆపుతారా మీరు?
నా తప్పు నాకు అర్థమైంది, ఇంకెప్పుడు ఇట్ట చేయను అని భీమయ్య క్షమాపణ అడుగుతాడు. ఇక ఆ ఊళ్ళో కరెంటు సమస్య లేకుండా అందరూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
కోమలి, కొంచెం టీ తీసుకొనిరా. నేను బిజీగా ఉన్నానత్తమ్మా, చాందిని ఉంది కదా, అడగండి. అమ్మా చాందిని, ఖాళీగుంటే కొంచెం టీ తీసుకొనిరా. నేను పని పాట లేకుండా ఖాళీగా కూర్చున్నానని అనుకుంటున్నారా ఏంటి? శిరీష, నువ్వైనా ఖాళీగా ఉన్నావా లేదా? చాలా బిజీగా ఉన్నాను అత్తమ్మా.
సూర్యకాంతం తన మనసులో,
పేరుకి ఇంట్లో ముగ్గురు కోడళ్ళు ఉన్నారు. అత్త చెప్పిన మాట వినలేనంత బిజీగా ఉన్నారా? అసలు ఎందుకో బిజీగా ఉన్నారు వీళ్ళు. అసలు మీరేం చేస్తున్నారే?
అంటూ సూర్యకాంతం కోమలి దగ్గరికి వెళ్తుంది.
ఏం చేస్తున్నావు కోమలి? ఫోన్ పట్టుకుని కూర్చుని ఏదో బిజీగా ఉన్నానని చెబుతున్నావు. ఏం లేదత్తమ్మా, కొత్తగా ఇన్స్టా అని ఏదో వచ్చింది కదా, అందులో వీడియోస్ తీసి పెడితే పాపులర్ అవుతామంట. అలా ఎలా పాపులర్ అవుతామా అని చూస్తున్నా. సరిపోయింది, మీరు చేస్తున్న చేష్టలు ఇప్పుడే నేను తట్టుకోలేకపోతున్నా. ఇక వీడియోస్ తీసి ప్రజలను కూడా భయపెడతావా?
సూర్యకాంతం చాందినిని చూసి తుల్లిపడుతుంది.
ఓసి నీ దుంపదెగ, ఎట తయారయ్యావేంటే? ఇంతకుముందు నేను పల్లెటూరులో ఉండేదాన్ని. అక్కడుండేలాగా ఇక్కడ రెడీ అయితే చుట్టుపక్కల వాళ్ళు చూసి నవ్వుతున్నారు, పట్నంలో ఉండి కూడా ఇలా రెడీ అవుతావా అని. అందుకే నన్ను చూడగానే వాళ్ళ కళ్ళు మూసుకునేలా రెడీ అవడానికి ప్రయోగం చేస్తున్నా. నేనెట్ట చూస్తే కళ్ళు మూసుకోరు, కళ్ళు తిరిగి ఏకంగా పడిపోతారు. అట్టాగున్నావు ఇప్పుడు. ఒకసారి అద్దంలో చూసుకోపో.
సూర్యకాంతం శిరీష దగ్గరికి వెళ్తుంది.
శిరీష, అమ్మా నువ్వేం చేస్తున్నావు? అదా అత్తమ్మా, మోడర్న్ వంటలు ఎలా చేయాలా అని యూట్యూబ్ చూసి నేర్చుకుంటున్నా. నీ తెలివి తెల్లారినట్టే ఉంది. ఈ తరం వంటలు రావు గాని మోడర్న్ వంటలు నేర్చుకుంటుందంట.
ఇదంతా చూస్తున్న రామారావు, ఏంటి కాంతం అలా తలబట్టు కూర్చున్నావు?
మన రాజేష్కి, సురేష్కి, రమేష్కి పల్లెటూరు అక్క చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తే వాళ్ళు చెప్పినట్టుంటారు, అనుకుగా ఉంటారని అనుకున్నాం. మీరే కదా అన్నారు. ఇప్పుడు చూడండి ఎట్టా తయారయ్యారు.
ఇప్పుడేమైంది కాంతం, నీకు తలనొప్పిగా ఉన్నట్టుందిగా? ఉండు, కోడలిలో ఎవరికైనా టీ పెట్టేయమని చెప్తాను.
వాళ్ళకి చెప్పండి. పెద్ద కోళ్ళకి చెప్తే మా అత్తకి టీ పెట్టించానని ఒక వీడియో తీసి ఇన్స్టాలో అప్లోడ్ చేస్తుంది. రెండో కోళ్ళకి చెప్తే దాని భయంకరమైన మేకప్తో నన్ను భయపెడుతుంది. మూడో దానికి చెప్తే టీలో టీ పొడి బదులు గన్నేరు పొడి వేస్తుంది.
అబ్బా, ఎందుకు కాంతం అలా అంటావు?
ఇటు రండి ఒకసారి.
వీలేంటి ఇట్ట తయారయ్యారు, అచ్చం నీలాగే ఉన్నారు, అన్నీ అత్తబుద్ధులే.
ఆప్తారా మీరు మీ జోకులు? నేను అనుకున్న పల్లెటూరు పిల్లల్ని కోడలుగా తెచ్చుకున్నాను. చాలా పద్ధతికుంటారు పట్నంలో అని చెప్పి వీళ్ళు పద్ధతులు చుట్టుపక్కల మెచ్చుకుంటారులే అనుకున్నా. కానీ ఇప్పుడు వీళ్ళని చూస్తే భయమే వేస్తుంది, వీళ్ళ వల్ల ఇక్కడ పద్ధతులు ఎక్కడ మారిపోతాయో అని.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఓ రోజు రాత్రి సమయంలో సూర్యకాంతం దాహం వేసి వంటగదిలోకి వెళ్ళింది నీళ్లు తాగడం కోసం. అక్కడికి వెళ్ళగానే గట్టిగా అరిచి తన గదికొచ్చేసింది. అబ్బా, ఏమైంది కాంతం, అంత గట్టిగా అరిచావు?
వంటగదిలో దెయ్యం ఉందండి, జుట్టు ఎరబోసుకుని కూర్చుంది.
ఇంతలో అక్కడికొచ్చిన కోమలి గట్టిగా నవ్వుతూ,
అత్తమ్మ మీరు భయపడ్డారు కదూ, అది దెయ్యం కాదు నేనే. నీకు మతిపోయింది ఏంటి కోమలి, నువ్వేంటి దెయ్యంలా కూర్చున్నావు? ఇన్స్టాగ్రామ్లో పాపులర్ అవ్వాలని దెయ్యం వేషం వేసుకుని వీడియో తీసుకుంటున్నాను. నాకు మాత్రం ఒకటి అర్థమైంది, భయంకరమైన మీరే దెయ్యం వేషంలో ఉన్న నన్ను చూసి భయపడ్డారంటే నేను తీసిన వీడియో చూసి ఇంకా ఎంతమంది భయపడతారో. నిజంగా నేను చాలా గ్రేట్ అత్తమ్మా.
రామారావు గట్టిగా నవ్వాడు.
ఏ జన్మలో చేసిన పాపము మీ జన్మలో మీ రూపంలో కోళ్లగొచ్చి చుట్టుకుంది.
నాకు కొన్ని రోజులు బ్రతకాలనుంది. బలవంతంగా చంపి నన్ను మాత్రం పైకి పంపించబాకండి, మీకు పుణ్యం ఉంటది. మీకు దెయ్యాల వీడియోలు చేయాలనిపిస్తే ఏ బూత్ బంగ్లాకి వెళ్ళి చేసుకోపో. అది కూడా మంచి ఆలోచన అత్తమ్మా
అంటూ కోమలి తన గదిలోకి వెళ్ళిపోతుంది.
అదేంటండి అసలు కోమలికి ఏం అర్థమైంది?
ఇక మరుసటి రోజు
అత్తమ్మా ఇది తీసుకొని తాగండి. ఎప్పుడూ లేంది ఎంత అభిమానంగా ఇస్తున్నావేంటి? ముందు తాగండి అత్తమ్మా, తర్వాత చెప్తాను.
సూర్యకాంతం చాందిని ఇచ్చింది తాగి ఊసేసింది.
ఏమైంది అత్తమ్మా, బాగోలేదా? కొంచెం కష్టమైన తాగేయండి, ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. దీనివల్ల చాలా ఫలితాలుంటాయి. ఏం ఫలితాలు, దేనికి ఫలితాలు? అసలు నువ్వు ఏం చేస్తున్నావు నాకు వివరంగా చెప్పు. నువ్వు మాట్లాడుతున్న మాటల వల్ల నాకు గుండెపోటు వచ్చేలా ఉంది. అంటే అది అత్తమ్మ, మనం అందంగా కనిపించాలంటే మేకప్ వేసుకోవాలి. అలా రోజు మేకప్ వేసుకోకుండా అందంగా ఎలా కనిపించాలని ఆలోచిస్తూ ఉన్నా. నాకు అప్పుడు ఒక ఐడియా వచ్చింది. మేకప్ ప్రొడక్ట్స్ అన్నీ వాటర్లో కలిపి తాగితే మనకి లోపల నుండి అందం పుట్టుకొస్తుంది కదా అని చెప్పి నాకు గొప్ప ఆలోచన వచ్చిందనమాట. అప్పుడే నాకు ఒక విషయం అర్థమైంది. నేను ఇంకా బాగా చదువుంటే ఒక పెద్ద డాక్టర్ అయ్యేదాన్నేమో అని. నీ తెలివి తగలయ్యా, ఇట తయారయ్యావేంటే? ఆ మేకప్ పౌడర్ కలిపి నీళ్ళేదో నువ్వు తాగాల్సింది కదా, నా మీద ఎందుకు ప్రయోగం చేశావు? మీ మీద ప్రయోగం చేస్తే సక్సెస్ అయ్యిందా ఫెయిల్యూర్ అయ్యిందని నేను చూడగలను. అదే నా మీదే నేను ప్రయోగం చేసుకుంటే నేనెలా తెలుసుకుంటానత్తమ్మా? మీ పెద్దక్క కామ్లే ఉంది కదా, నీకు వీడియో తీసి తర్వాత చూపించేదిగా. అమ్మో, నా ప్రాణం పోతే? నా ప్రాణానికి ఏమైనా పర్లేదు గాని నీ ప్రాణం మాత్రం ఏం అవ్వకూడదా? నా దొరికిన కోడల్లాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరికి దొరకకూడదు. ఎంతో కర్మ చేతి ఇట్లాంటి కోడలు దొరుకుతారు. ఏంటో అత్తమ్మకి నా మీద ప్రేమ. ఈసారి ఇంకో ప్రయోగం చేసి మార్కులు కొట్టేయాలి అత్తమ్మ దగ్గర
అంటూ చాందిని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇదంతా చూస్తున్న రామారావు నవ్వుకుంటూ ఉంటాడు. ఇక మరుసటి రోజు మూడో కోడలు శిరీష,
అత్తమ్మ, ఈరోజు వంటలన్నీ నేనే చేస్తాను. ఎప్పుడూ లేంది కొత్తగా వంట చేస్తున్నానంటావేంటి? అంటే ఇన్ని రోజులు వంటలు చూసి నేర్చుకున్నాను, ఇప్పుడు వంటగదిలో వంట చేసి చూపెడతాను. నువ్వొక్కదాని మిగిలిపోయావా అని ఆలోచించుకుంటున్నా. నువ్వు కూడా ప్రయోగాలు చేస్తున్నావా? చెయ్యండి చెయ్యండి, మీకు నచ్చినట్టుగా చేయండి. నా ప్రాణాలు గాళ్ళు కలిపేయండి. మీరు అలా అనకండి అత్తమ్మా. ఈరోజు నేను చేసిన వంటలు తిని తర్వాత చెప్పండి.
తిన్న తర్వాత అది బతుకుంటుందో లేదో గ్యారంటీ లేదు, ఎందుకమ్మా ఈ ప్రయోగాలు అవసరమా?
ఏంటి మావయ్య మీరు కూడా ఒక 2 గంటల్లో వంట చేసి తెస్తానే.
శిరీష వంట పూర్తి చేసుకుని అందరినీ భోజనం చేయడానికి పిలుస్తుంది.
అసలు ఏ వండావు శిరీష? అసలేంటి రకరకాలుగా ఉన్నాయి వంటలో, కొంచెం వాటి పేర్లు ఏమైనా చెబుతావా?
అందరిలా వంట చేస్తే నాలో స్పెషల్ ఏముంది అత్తమ్మా, అందుకే కొంచెం వెరైటీగా చేశాను. ఆ వెరైటీ ఏంటో కొంచెం చెప్పవే. అన్నీ ఆరోగ్యకరమైన వంటలే వండాను. ఆరోగ్యానికి మాత్రం హాని కలిగించకుండా ఉండే వంటలు కావాలి చాలు. అందుకే అత్తమ్మ కాకరకాయ పచ్చడి, కాకరకాయ రైసు, కాకరకాయతో చారు, కాకరకాయతో పులుసు, కాకరకాయ చికెన్, కాకరకాయ పెరుగు, లాస్ట్లో కాకరకాయ జ్యూసు. నీకు మెంట్లా ఏంటి శిరీష, మమ్మల్ని జైల్లో ఉన్న ఖైదీలుగా చూసి ఎందుకు అలా చూస్తున్నావు? అసలు మేమేం పాపం చేశామని?
జైల్లో ఖైదీలకైనా ఎంత శిక్ష ఉండదేమోలే కాంతం.
అమ్మో, ఇక ఏళ్ళతో ఎగడం నా వల్ల కాదండి. దయచేసి మనం ఏదైనా వృద్ధాశ్రమానికి వెళ్ళిపోదాం. అక్కడైతే ప్రశాంతంగా బ్రతుకున్న రోజులు చక్కగా ఉంటాం. ఈ ఇంట్లో ఉండి ప్రతిరోజు నాకు గండంలా ఉంది. ఏ ప్రమాదం ఎప్పుడు ఎలా ముంచుకోతుందో తెలియట్లేదు ఈ కోడల రూపంలో.
అది కూడా నిజమేలే కాంతం. రామారావు కోడలి ముగ్గుర్ని చూస్తూ, యమ్మా నేను చెప్పేది వినండి. ఒకరినొకరు మెచ్చుకోవాలని మనల్ని మనం మార్చుకోకూడదు. అలా చేస్తే మన విలువ మనమే కోల్పోయినట్టు. మీరు పట్నం వచ్చాక ఒకరిని చూసి ఒకరు మీరు నేర్చుకుంటున్నారు. కానీ ఓసారి ఆలోచించారా? మీ పద్ధతులు ఎదుటి వాళ్ళకి నేర్పించాలని మిమ్మల్ని మీరే తక్కువ చేసుకుంటే ఎదుటివారు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడతారమ్మా. కాబట్టి మీరు మీలాగే ఉండటం నేర్చుకోండి. రామారావు అన్న మాటలు ముగ్గురు కోడళ్ళు విని తలదించుకొని సరే అని చెప్తారు. ఇక మీదట ఎలాంటి ప్రయోగాలు చేయకుండా తమ పల్లెటూరి పద్ధతుల్నే ఆ అత్తామామల దగ్గర చూపిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.